ఇప్పటి generation వాళ్ళకి తెలియని అమ్మమ్మ నానమ్మలు చేసే ఒక పాతకాలం వంట మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ నేను ఇప్పుడు మా నానమ్మ చేసే ఒక పాతకాలం వంటని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటి అంటే శాస్తాలు. దీన్ని రాగి పిండితో చేస్తారు. సో ఎలా చేయాలి ఏంటి అన్నది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. హాట్ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని రాగి పిండిని మొత్తం ఇలా మిక్స్ చేసుకొని మగ్గించేసుకోవాలి సంగటిలాగా. నెక్స్ట్ వచ్చేసి మురుకులు చేస్తారు కదా, దాంట్లో సన్నటిది ఒకటి పెట్టేసుకొని ఇలా సేమియాల్లాగా రౌండ్గా మురుకుల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో సంగటిలాగా గెలికేటప్పుడు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
విద్య, టేస్ట్ చేసి ఎట్లుందో చెప్పు.
అలా సేమియాలాగా చేసుకున్న వాటిని ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. నెక్స్ట్ తినే ముందు దాని మీద బెల్లం పాకం, పప్పుల పొడి, నువ్వుల పొడి, ఇంకా ఏవైనా సీడ్స్ పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి అండ్ హెల్దీ కూడా.